విజయవాడ వరదల్లో ప్రభుత్వం సమర్థవంతంగా మానవత్వంతో సేవలందించిందని మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ అన్నారు. ముఖ్యమంత్రి నిరంతరాయం కష్టపడి పనిచేశారని కొనియాడారు. ప్రభుత్వంతో పాటు అన్ని వర్గాలు విజయవాడ వరదల్లో సేవలందించారని ప్రశంసించారు. విజయవాడలోని ఓ హోటల్లో అఖిల భారత మానవతా సందేశ సమితి ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. సదస్సులో మంత్రి ఫరూక్తో పాటు విశ్రాంత ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు, డాక్టర్ సమరం తదితరులు పాల్గొన్నారు. ఒక విపత్తు వచ్చినప్పుడు అందరూ మానవత్వంతో వ్యవహరించి తోటివారికి సాయం అందించాలని ఏబీవీ సూచించారు.
అక్కడ నష్టపోయిన వాళ్ళందరూ కూడా అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని జాతుల వారు, ఒక్కరికి అనేది కాదు. ఏదో ముస్లింలు అని చెప్పి, సిక్కులు అని చెప్పి, హిందువులు అని చెప్పి కాదు. ఎవరైతే పేదవారితో నష్టపోయినారో వారందరికీ కూడా సాయం చేయాలని చెప్పి స్వయాన్ని ముఖ్యమంత్రి గారే రాత్రి పగలు అక్కడ ఉండి సేవ చేసేటప్పుడు మాలాంటి వారు కూడా పనిచేయాలని కొంత ఆదరణ మా ప్రాంతాల నుంచి వచ్చి కూడా సేవ చేయడం జరిగింది. అటువంటిది విజయవాడ ప్రాంతం, అటువంటి ప్రాంతాల్లో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఒక మంచి సందేశాన్ని అందరితో మాట్లాడించి అందరూ కూడా కలిసికట్టు ఉండాలా, ఏదన్నా సాధించాలి, అభివృద్ధి చెందాలంటే కలిసికట్టుగానే ఉండాలి సార్.
సమాజంలో ఎవరి అస్తిత్వం అంటే ఎవరి ఐడెంటిటీ వారికి ఉంటుంది. ఎదుటి మనుషులతో వ్యవహరించేటప్పుడు మన ఐడెంటిటీ ప్రకారం ప్రవర్తించాలా, లేకపోతే ఒక మనిషిగా ప్రవర్తించాలా? ఒక క్లిష్టమైనటువంటి సమస్య వచ్చినప్పుడు మనుషులు తమ తమ ఇతర ఐడెంటిటీస్ని పక్కన పెట్టి ముఖ్యంగా మనుషుల్లాగా ప్రవర్తించి అద్దంలో తమను తాము ఒకసారి చూసుకుని తమ అంతర్గతాన్ని ఒక్కసారి ప్రశ్నించుకుని నిర్ణయాలు తీసుకున్నప్పుడు మనకి సమాజంలో శాంతి, సమభావం, అలాగే స్నేహశీలత వర్ధిల్లుతాయి.